నమస్కారం అండి కళ్యాణ వెంకటేశ్వర గారు.
నమస్తే.
ఈరోజు మీరు సత్తుపల్లి పట్టణంలో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ప్రచారం దేనిలో భాగంగా నిర్వహిస్తున్నారు అనేది మా మీడియా ప్రేక్షకులు తెలియజేస్తారా?
ఈరోజు కోల్ రంగంలో ఎన్నికలు రేపు ఇరవై ఏడవ తారీఖున జరగబోతున్నాయి, డిసెంబర్ ఇరవై ఏడున. ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా సత్తుపల్లి రావటం జరిగింది. సత్తుపల్లిలో ఉన్నటువంటి కోల్ కార్మికులందరినీ కూడా సింగరేణి కార్మికులను కలుసుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఇక్కడ క్వార్టర్స్కి వచ్చినప్పుడు కార్మికులు అనేక విషయాలు చెప్పారు. ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పేసి ముందుగా మేము సింగరేణి యాజమాన్యాన్ని కోరుతా ఉన్నాం.
అంటే ప్రధానంగా మీరు ఇక్కడ ఈ సత్తుపల్లి క్వార్టర్స్లో పర్యటన చేశామంటున్నారు కదా, అయితే మీరు ఇక్కడ ప్రధానంగా కార్మికులు ఎదురు ఎదుర్కొంటున్నటువంటి నివాస ప్రాంత సమస్యలు ఏమైనా గుర్తించారా?
ముఖ్యంగా ఇక్కడ సింగరేణి కార్మికులను కలిసినప్పుడు ప్రధానమైన సమస్య ఇక్కడ క్వార్టర్లు ప్రభు సింగరేణి యాజమాన్యం క్వార్టర్స్ ఏర్పాటు చేసింది, ఒక మంచి సౌకర్యాలని ఇచ్చింది, అంతవరకు ఓకే. కానీ అదే సమయంలో ఇక్కడ నేను గమనించిన అంశాలు ఏంటంటే కార్మికులను కలిసినప్పుడు ఇక్కడ రోడ్లు సరిగా లేవు, అట్లాగే డ్రైనేజీ కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంది, ఈ సెప్టిక్ ట్యాంక్ నిర్మాణం కూడా చేయలేదు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి విద్యను అభ్యసించడానికి సుదూర ప్రాంతం ప్రైవేట్ కాన్వెంట్లకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అందుకని ఇక్కడ సిబిఎస్ఈ స్కూల్ ఒకటి ఏర్పాటు చేస్తే మంచిది అనేది కార్మికుల నుంచి వస్తూ ఉంది. అట్లాగే కొత్తగా క్వార్టర్స్ ఏర్పాటు చేసినప్పటికీ మౌలికమైన వసతులు ఇంకా ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను ప్రధానంగా సింగరేణి కార్మికుల్ని డోర్ టు క్యాంపెయిన్ చేస్తున్న సందర్భంలో వాటిని గుర్తించడం జరిగింది. సింగరేణి యాజమాన్యం వెంటనే వీటిని పరిష్కరించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అట్లాగే ముఖ్యంగా సెల్ ఫోన్ టవర్ కూడా ఇక్కడ వాళ్ళు, ఎందుకంటే కనీసం ఇప్పుడు ఫోన్ సౌకర్యం ప్రతిదీ అవసరం ఏర్పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇక్కడ సిగ్నల్స్ లేని పరిస్థితి ఉంది. సెల్ టవర్ నిర్మాణం కూడా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
అయితే ప్రధానంగా కార్మికుల సమస్యలను గుర్తించారు కదా, ఈరోజు ఏమైనా ఆ కార్మికుల సమస్యలపైన మీరు శ్వేతపత్రాన్ని సీఎండి సింగరేణి సీఎండి యాజమాన్యానికి తెలియజేసే అవకాశం ఉందంటారా?
ఈరోజు సిఐటియుగా మేము ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో పన్నెండు డిమాండ్లు, అంటే ఒక రకంగా చెప్పాలంటే పన్నెండు సమస్యల మీద, గ్యారంటీల సమస్య మీద మేము ప్రధానంగా కార్మికుల్లోకి తీసుకెళ్ళడం అనేది జరుగుతూ ఉంది. ఈ పన్నెండు గ్యారంటీలు కూడా సింగరేణి ఎన్నికల్లో సిఐటియును గెలిపిస్తే ఖచ్చితంగా ఈ పన్నెండు సమస్యల పరిష్కారానికి పూనుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా సింగరేణిలో ఇప్పుడు మేము పోటీ చేస్తున్నటువంటి గుర్తు సిఐటియు తరఫున సూర్యుడు గుర్తు. దీనికి అత్యధికంగా ఓట్లు ఇచ్చి ఆ ఎన్నికల్లో గెలిపిస్తే ఫస్ట్ ఈ ఎన్నికల్లో ఏదైతే పన్నెండు సమస్యలు ఉన్నాయో ఈ పన్నెండు సమస్యల పరిష్కారానికి మేము పూనుకుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తాం.
అంటే పన్నెండు సమస్యలు ఏమేమి ఉన్నాయి సార్?
కార్మికుల సొంత ఇల్లు అమలు, అట్లాగే ఇన్కమ్ ట్యాక్స్ రద్దు, మారుపేర్ల సమస్యల పరిష్కారం, డిపెండెంట్ల వయసు పెంపు, అట్లాగే మిషన్ భగీరథ నీరు కోల్ నీరు కోల్ ఇండియాలో మళ్ళీ క్యాడర్ స్కీములు, అట్లాగే ప్రమోషనల్ ఇంక్రిమెంట్ల అమలు, విద్యా వైద్య సౌకర్యాలు మెరుగుపరచడం, ఇంక ఇతర అనేక సమస్యల మీద కూడా పరిష్కారం చేయబోతా ఉన్నాం. కాబట్టి ఎన్నికల్లో గెలిపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
అంటే సార్, మీరు పెట్టినటువంటి ప్రధాన డిమాండ్లు కార్మికుల యొక్క మనసుని, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల మనసును కూడా అద్దుకునే పద్ధతిలో ఉన్నాయి. అంటే సిఐటియుగా మీరు జనరల్గా ఎన్నికలు కా కానప్పుడు సమయంలో కూడా ఆ కార్మికుల సమస్యల పైన మీరు పోరాటం చేస్తూ ఉన్నారు, మేము చూస్తూ ఉన్నాం. అయితే మరి మీ పోరాటాల ద్వారానే ఈ సింగరేణి ఎన్నికల్లో మీరు కార్మికుల ఓట్లని తీసుకొని మీరు గుర్తింపు సంఘంగా ముందుకు రావడానికి అవకాశం ఉన్న పరిస్థితి ప్రస్తుతం ఉందంటారా?
ఈరోజు ముఖ్యంగా ఎన్నికల గుర్తింపుతో సంబంధం లేకుండానే సిఐటి అనేక పోరాటాలు చేస్తూ ఉంది. ఈ దేశాన్ని రక్షించాలని, ముఖ్యంగా ప్రభుత్వ రంగాన్ని కాపాడాలని, అట్లాగే అసంఘటిత రంగ సమస్యలు, అసంఘటిత రంగ కార్మికులకు సమగ్ర చట్టం చేయాలని చెప్పేసి కోట్లాదిగా ఉన్నటువంటి కార్మికుల సమస్యల మీద నిరంతరం సిఐటియు పోరాటాలు చేస్తూ ఉంది. ఇటీవల కాలంలో అనేక కార్మిక సంఘాలను కలుపుకొని ఐక్య కార్యాచరణతోని ముఖ్యంగా స దేశవ్యాప్త సమ్మెలు కూడా అనేక సమ్మెలు చేసి, సార్వత్రిక సమ్మెలు చేసి కూడా ముఖ్యంగా ధరలు తగ్గించాలని, ప్రభుత్వ రంగాన్ని కాపాడాలని, అట్లాగే కార్మికుల కనీస వేతనాలు పెంచాలని, కార్మిక చట్టాలు రద్దు చేయొద్దని చెప్పేసి, కుదించొద్దని చెప్పేసి, ఈ రకంగా సమ్మె హక్కుని కాపాడాలని చెప్పేసి ఇట్లా తదితర డిమాండ్స్ మీద చాలా పోరాటాలు
మంచిగానే ఉంది.
సూర్యుడు గుర్తు సిఐటి గుర్తు, దాన్ని గెలిపించమని అడగటానికి వచ్చాను.
సిఐటి నిర్వహిస్తూ ఉంది. ఈ ఎన్నికల్లో గెలిస్తేనే వీటి కోసం పోరాటం అనేటువంటిదే కాదు, ఎన్నికల్లో గెలిపించితే ఇంకా మెరుగైనటువంటి సమస్యలు పరిష్కారాన్ని పూనుకుంటాం. అట్లాగే నిరంతరం సిఐటి పోరాటాలు కూడా వీటిపైన నడుస్తూనే ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.
ఓకే సార్, ఇతర సంఘాల కృషి పైన కానీ వాళ్ళ ఎన్నికల ప్రచారం పైన కానీ మీరు ఏమైనా కామెంట్స్ చేయదలుచుకున్నారా?
ఇతర సంఘాలు ఎన్నికలప్పుడు కొన్ని వాగ్దానాలు చేస్తాయి. ఆ ఆ ఎన్నికల తర్వాత వాటిని విస్మరించేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎన్నికల్లో గెలిచినా గెలవకపోయినా ఎన్నికల్లో గెలిచేదానికోసం ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎన్నికల గెలుపు ఓటములతో సంబంధం లేకుండానే సిఐటి నిరంతర పోరాటాలు చేస్తూ ఉంది. ఇది ఒక ఉద్యమ సంఘం, నిరంతరం పోరాడేటువంటి సంఘం, క్రియాశీలకంగా పోరాటాలు చేసేటువంటి సంఘం. కాబట్టి నిరంతర పోరాటాలు నిర్వహించే సిఐటికి ఓట్లేస్తే ఇంకా మెరుగైనటువంటి వేతన ఒప్పందాలు చేయడానికి కానీ, ఇతర డిమాండ్లు పరిష్కారం చేయడానికి కానీ పూనుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అంటే చివరిగా ఒక ప్రశ్న కళ్యాణ వెంకటేశ్వర గారు, మీరు ఎందుకంటే సిఐటి నాయకుడిగా కీలకమైనటువంటి బాధ్యతలను తీసుకుంటూ రాష్ట్ర జిల్లా స్థాయిలో కూడా మీరు పదవిని అలంకరించుకుంటూ బాధ్యతగా నిర్వర్తిస్తున్నారు.
పన్నెండు గ్యారేజీలు, రెండు వందల మూడు సంవత్సరాలు
మీ విద్యా దశ నుంచి కూడా విద్యార్థి రంగంలో కూడా మీరు ఎస్ఎఫ్ఐలో పనిచేశారని తెలుస్తూ ఉంది.
రమణ గారిని పంపించండి. రమణ గారు ఓకే.
అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి తాజా పరిస్థితులు చూస్తే తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తెరాస ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. కాంగ్రెస్ అమల్లోకి అధికారంలో కూడా వచ్చింది. అయితే ఇప్పటివరకు సింగరేణిలో కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం బీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి సంఘం నేటికి గుర్తింపు పొందిన సంఘంగా ఉన్నది.
ఇట్లా డైరెక్ట్ మాది పోరాడే సంఘం సిఐటి వేతన ఒప్పందాల్లో కానీ అట్లాగే కార్మికులను నిరంతరం ఆదుకునే సంఘం.
అయితే మరి స్థానికంగా జరిగినటువంటి సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ గెలిచింది కాబట్టి ఆ యొక్క ప్రభావం కూడా ఈ సింగరేణి ఎన్నికలపైన పడి ఈసారి బీఆర్ఎస్ గుర్తింపే కాకుండా కనీసం కార్మికుల యొక్క మనసును గెలుచుకునే ప్రయత్నం కూడా చేయదు అనేటువంటిది కూడా అక్కడక్కడ వెలువడుతూ ఉన్న పరిస్థితి ఉంది.
ఇవాళ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలనే విషయంలో కానీ, ఇతర బోనస్, ఇతర డిమాండ్స్ వీటన్నిటి సిఐటి పోరాడే సంఘం. వేతన ఒప్పందాలు చేసే విషయంలో కూడా సిఐటి మేనేజ్మెంట్ పోరాటం చేసే దాంట్లో ఎక్కడా వెనకాడే పరిస్థితి లేదు.
అది వాస్తవం ఉందంటారా?
జనరల్గా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మొత్తం కార్మికుల్లో కానీ ప్రజల్లో కానీ అవేర్నెస్ అనేది బాగా వచ్చింది.
ప్రభుత్వం నుంచి సింగరేణికి రావాల్సిన నిధులు రావడంలో కానీ, అట్లాగే సింగరేణికి సంబంధించినటువంటి సంస్థను కాపాడే దాంట్లో కానీ, సింగరేణి ప్రైవేటీకరణ కాకూడదని చెప్పేసి అనేక పోరాటాలు సిఐటి చేసింది.
ఎవరైతే సమస్యల పరిష్కారానికి గట్టిగా పూనుకుంటారనే ఒక కాన్ఫిడెన్స్ వస్తుందో వాళ్ళకి అధికారం ఇవ్వాలనేటువంటి ఆలోచన ప్రారంభమైంది.
ఈ క్రమంలో అనేక ఉద్యమాలు చేసి అనే వాటన్నింటిని తట్టుకొని కూడా సిఐటి సంఘం ఇక్కడ ఉండొస్తా ఉంది.
ముఖ్యంగా పది సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్కి సంబంధించి అనేక సందర్భాల్లో మేము కార్మికుల సమస్యలు ప్రస్తావించడానికి ప్రయత్నం చేశాం.
ఈ సందర్భంగా ఎన్నికల్లో సింగరేణికి పోటీ చేస్తూ ఉంది. దాని గుర్తు సూర్యుడి గుర్తు, ఈ గుర్తుకి ఓటేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
కానీ ఏ రోజు కూడా ముఖ్యమంత్రిని కలిసేటువంటి అవకాశం సిఐటికి లభించలేదు. ఒకటి. రెండోది, మంత్రులను కలవాలన్నా ముఖ్యమంత్రిని కలవాలన్నా కూడా అనేక బారికేడ్లు దాటుకొని వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉండేది. అయినా కూడా లభించినటువంటి పరిస్థితి ఉంది. తీవ్రమైనటువంటి అసంతృప్తి గూడు కట్టుకున్నటువంటి కార్మికులందరూ కూడా పది సంవత్సరాల తర్వాత ఒక విలక్షణమైనటువంటి తీర్పుని ఇచ్చారు. ఎందుకంటే కార్మికులు చెప్పుకునే సమస్యనే వినలేనటువంటి ప్రభుత్వాన్ని ఇంకేమాత్రం ఉంచడానికి వీలేదనేటువంటి పద్ధతిలో మొన్న తీర్పు ఇవ్వటం జరిగింది. అందుకనే ఎనిమిది సంవత్సరాలు మేము అనేక సమ్మెలు చేసాం, కార్మికుల తరఫున అనేక పోరాటాలు చేసాం, రాష్ట్ర వ్యాప్త బంధులు కూడా నిర్వహించాం. అది మున్సిపల్ కార్మికులు, అంగన్వాడీ, ఆశా, మిడ్ డే మీల్స్, గ్రామదీపికలు, అట్లాగే కోలు, ఆర్టీసీ, ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్, అనేక పబ్లిక్ సెక్టారు, అసంఘటిత రంగ కార్మికుల సమస్యల మీద మేము పోరాటం చేసాం. తీవ్రంగా కార్మికుల్లో కట్టుకున్నటువంటి గూడు కట్టుకున్నటువంటి అసంతృప్తే మొన్న ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని మార్చడానికి కూడా ఇదైంది. అట్లాగే రేపు కేంద్ర ప్రభుత్వం సార్ పార్లమెంట్ ఎన్నికలు కూడా జరగబోతూ ఉన్నాయి. వీటి ఎన్నికల్లో ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించేటువంటి అవకాశం ఈ కార్మికులకు ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా సరే అధికారంలో ఉన్నటువంటి పార్టీలు తగిన పద్ధతుల్లో కార్మికులతో మెలగాలి. అట్లాగే అధికారంలో ఉన్నటువంటి యూనియన్లు కూడా సరైనటువంటి పద్ధతిలో గుర్తించి కార్మికుల సమస్యల మీద పనిచేయకపోతే వాళ్ళని కూడా మార్చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే బీఆర్ఎస్కేవి కార్మిక సంఘం ఈసారి గుర్తింపు పూర్తిగా కోల్పోతుందని సిఐటియుగా మీరు ఒక అభిప్రాయం ఏమైనా ఉన్నదా?
ఖచ్చితంగా ఖచ్చితంగా వేతన ఒప్పందాలు కానీ కార్మికుల సమస్యల్ని ఏ యూనియన్ అయితే పట్టించుకోదో ఖచ్చితంగా ఆ యూనియన్లు వెనక్కి కొడుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. బీఆర్ఎస్ యూనియన్ పరిస్థితి కూడా అదే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఓకే, అయితే ఇప్పుడు కళ్యాణ వెంకటేశ్వర గారు మాట్లాడుతూ తేటతలం చేస్తూ ఉన్నారు. కార్మికుల సమస్యల పైన పట్టించుకున్నటువంటి కార్మిక సంఘానికి గోరీ కడతారని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. అది ఏ సంఘం అయినప్పటికీ కూడా దాన్ని సింగరేణి కార్మికులు ఆ చైతన్యవంతంగా అర్థం చేసుకొని ఓటు తీర్పును కూడా ఇస్తారని CITU ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి కళ్యాణ వెంకటేశ్వర గారు ఈరోజు మన ఇష్టాగోష్ఠిలో చెప్పారు. వారికి మన యూఎఫ్ మీడియా తరఫున మరోసారి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.
ఓకే, ధన్యవాదాలు.